నమస్తే, welcome to BEL TV, voice of voiceless. ఇక నల్గొండ జిల్లాలో గత సుదీర్ఘకాలంగా రాజకీయాలు నేర్పుతూ వివిధ హోదాల్లో పదవులు అనుభవించినటువంటి వారు తన వారసులని రంగంలోకి తీసుకొస్తూ ఇప్పుడు కొత్త రాజకీయానికి తెరలేపుతున్నారు సీనియర్ నాయకులు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులు ఇక వారసులను రంగంలోకి దింపి ఇక వారిని బరిలోకి దింపుతా ఉన్నారు. అవి మనం గత కొంతకాలంగా చూస్తా ఉన్నాం సీనియర్ నేతలు. ఇంకా ప్రధానంగా మనము చెప్పుకుంటే కాంగ్రెస్ నుండి జానారెడ్డి ఉంటే బీఆర్ఎస్ నుంచి ప్రధానమైన నాయకుడు gutta sukhender reddy ఉన్నారు. కానీ ఆయనని క్యాడర్ క్వశ్చన్ వేస్తా ఉంది. పెద్దల సభకు పెద్ద అయినటువంటి gutta sukhender reddy ఇది మీకు న్యాయమేనా అని అడుగుతా ఉన్నారు. ఆయన రాజకీయ ప్రస్థానాన్ని నెమరు వేసుకుంటూ ఇది ఎక్కడి న్యాయం, మీరు సుదీర్ఘకాలంగా ఇంతకాలంగా పదవులను అనేక రకాల పదవులను అనుభవించినటువంటి వారు మళ్ళీ బీఆర్ఎస్ లోను మీ తనయుడైనటువంటి అమిత్ రెడ్డికి పార్లమెంటు టికెట్ ఇవ్వాలని కోరడం ఇది ఎక్కడి న్యాయం అని కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. పెద్దల సభకులో ఆదర్శప్రాయంగా ఉండాల్సినటువంటి మీరు ఈ విధంగా ఎవరికీ అవకాశాలు రాకుండా అన్ని పదవులు మీరే కైవసం చేసుకుంటున్నారు అంటూ ఆయనపై అనేకమైనటువంటి అభియోగాలను మోపుతూ బీఆర్ఎస్ శ్రేణులు నాయకులు బాహటంగానే అంటున్నారు నల్గొండ జిల్లాలో. ప్రధానంగా మన ఆయన ప్రస్తావన చూసినట్లయితే మొట్టమొదటగా జెడ్పీ చైర్మన్ స్థాయి కంటే ఉన్నటువంటి gutta sukhender reddy టీడీపీ హయాంలో మాధవరెడ్డి సహాయ సహకారాలతో ఆనాడు అవలీలగా ఎంపీ కాగలిగారు. నల్గొండ ప్రజలకు మొత్తం కూడా ఆయన సన్నిహితమైనటువంటి నేపథ్యము కలుగుతూ ఆ తర్వాత మాధవరెడ్డి చనిపోయిన తర్వాత జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పుతూ తమదంటూ ఒక ప్రధానమైనటువంటి ముద్ర వేసుకున్నటువంటి gutta sukhender reddy అనూహ్య పరిణామాలు, చంద్రబాబు నాయుడు ఆయనకు టికెట్ ఇవ్వడంతో అనూహ్యంగా ఆయన కాంగ్రెస్ లో చేరడం, ఆయన బంధువు అనేటువంటి సూదిరి జైపాల్ రెడ్డి సహకారంతో ఆయన నల్గొండ పార్లమెంటు టికెట్ తీసుకొచ్చి అనూహ్యంగా ఆయన నల్గొండ పార్లమెంటులో గెలిచి తమదైన ముద్రను వేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ పరిణామాలన్నిటి కూడా ఆయనకు సునాయాసంగా పదవులు వచ్చినటువంటి పరిస్థితులు. ఇక కాంగ్రెస్ పార్టీలో గెలిచిన తర్వాత ఆయన వెంటనే బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో చేరి కూడా ఆయన కీలక నేతగా ఎదిగారు. బీఆర్ఎస్ పై ఒంటికాలుమై నిలిచినటువంటి gutta sukhender reddy ఇక బీఆర్ఎస్ పక్షాన చేరి కేసీఆర్ కు అండదండగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు సార్లు కూడా ఎంపీగా అయిన తర్వాత ఆయన సునాయాసంగా మళ్ళీ ఆ సిట్టింగ్ స్థానమైనటువంటి నల్గొండ పార్లమెంటుకు పోటీ చేయకుండా ఇక రెండు సార్లు కూడా ఎమ్మెల్సీ పదవులను పొందడం జరిగింది. ఎటువంటి ఆర్థిక లావాదేవీలు లేకుండా, ఆర్థిక భారం పడకుండా సునాయాసంగా కూడా బీఆర్ఎస్ లో రెండు సార్లు ఎమ్మెల్సీ పదవులను పొంది కీలకమైనటువంటి క్యాబినెట్ హోదా అయినటువంటి రైతు బంధు సమితి అధ్యక్షుడిగా కొనసాగడం, ఆ తర్వాత రెండోసారి ఎమ్మెల్సీగా అయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం శాసన మండలి చైర్మన్ గా ఆయన కొనసాగుతా ఉన్నారు. కీలకమైనటువంటి శాఖలో ఉన్నటువంటి ఆయన దాదాపు మళ్ళీ తమ తనయుడు అయినటువంటి అమిత్ రెడ్డిని రంగంలోకి తీసుకురావడంతో ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఎటువంటి ఆర్థిక భారం లేకుండా కీలకమైనటువంటి పదవులను పొందినటువంటి gutta sukhender reddy మళ్ళీ తిరిగి ఇప్పుడు ఎవరికి అవకాశం రాకుండా ఇప్పుడు తన కుమారుణ్ణే బరిలోకి దింపి ఇప్పుడు పార్లమెంటులో పాగా వేయడానికి చూస్తున్నారు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఎక్కడా నాయకత్వము లేకుంటే అక్కడ తన కుమారునికి టికెట్ ఇప్పించుకోవడం కోసం విశ్వప్రయత్నాలు చేసినటువంటి gutta sukhender reddy ఇప్పుడు మళ్ళీ వెంటనే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో కుమారుణ్ణి బరిలోకి దింపాలి అంటూ పార్టీ అధినేతకు ఇప్పటికే చెప్పుకోవడం జరిగింది. దీంతో గతంలోనే అసెంబ్లీ ఎన్నికల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వల్ల ఓటమి చెందినటువంటి బీఆర్ఎస్ శ్రేణులకు కలత చెందుతా ఉంది. ఎక్కడ కూడా పెద్దగా ప్రాముఖ్యత లేనటువంటి, ప్రాధాన్యత లేనటువంటి నాయకుడైనటువంటి అమిత్ రెడ్డిని ఎంపీగా బరిలోకి దింపితే పార్టీ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. అదేవిధంగా బీఆర్ఎస్ శ్రేణులను బలమైనటువంటి నాయకుని నిలపకుండా అనుభవం లేని అమిత్ రెడ్డిని బరిలోకి దింపితే నామరూపాలు లేకుండా బీఆర్ఎస్ వెళ్ళిపోతుందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది క్యాడర్లో. ఇటువంటి నేపథ్యంలో పెద్దల సభకు పెద్ద అయినటువంటి gutta sukhender reddy ఇది ఎక్కడి న్యాయము? తన కుమారునికే మరో పదవి పొందాలని చూడడము కరెక్టా? అనేక మంది ఆశావాహులు ఉన్నారు, అనేక మంది కీలక నేతలు ఉన్నారు, ఆర్థిక పరంగా ఎంతో నష్టపడ్డటువంటి చాలా మంది ఉన్నటువంటి బీఆర్ఎస్ లో అన్ని అధికారాలను అధికారం ఉన్నప్పుడు మీరే చలాయించి ఇప్పుడు కూడా మరొకరికి అవకాశం లేకుండా ఏ విధంగా చేయడం అనేది న్యాయమా gutta sukhender reddy గారని ప్రశ్నిస్తా ఉంది బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం కూడా. ఇటువంటి నేపథ్యంలో బలమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశంలో అనేక సార్లు ఇటు టీడీపీకిను ఇటు బీఆర్ఎస్ పార్టీకి అండదండగా ఉండి ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్న సమయంలో ఆర్థికంగా బలోపేతం చేసి పార్టీ నిర్మాణానికి విశేషంగా పార్టీకి కట్టుబడి ఉండి పార్టీకి సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులను మీరే ఒక గౌరవపదంగా ఒకరిని సూచించాలి, పోయి తన కుమారునికి టికెట్ కావాలని అడగడం సబబు కాదని అంటున్నారు ప్రజలు కూడా. ఇటు పార్టీలు అన్ని కూడా ఆయనకు అవలీలగా పదవులను ఇప్పించారు. ప్రజలు కూడా ఆయనకు వచ్చినటువంటి అవకాశానికి సపోర్ట్ చేసి ఎంపీగా కూడా పలుమార్లు గెలిపించినటువంటి నేపథ్యంలో ఈసారి కుమారునికి కాకుండా గౌరవప్రదంగా మరో వ్యక్తికి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ పదవికి ఎవరైతే సమర్థులని భావిస్తున్నారో వారికి మీరు సపోర్ట్ చేయాలని పార్టీ శ్రేణులైతే అంటా ఉన్నారు. అసలు వాస్తవానికి చూస్తే gutta sukhender reddy ఈ నియోజకవర్గమే కాదనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈయన వర్గం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈయన వర్గంగా చెప్పుకుంటున్నటువంటి వారు, ఈయనతో పాటు అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వారంతా కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. బీఆర్ఎస్ ఓటమికి వారు కీలక పాత్ర వహించారు. కాంగ్రెస్ గెలవటానికి కూడా వారి యొక్క సపోర్ట్ ఎక్కువైంది. అటువంటి నేపథ్యంలో పెద్దల సభకు ఉన్నటువంటి gutta sukhender reddy, ఇది ఎక్కడి న్యాయం, ఏ రాజకీయ పరిణామాలకు మీరు ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నారు అనే క్వశ్చన్ కూడా రాజకీయవేత్తలు నుండి వస్తున్నటువంటి అభిప్రాయం నేపథ్యంలో సుఖేందర్ రెడ్డి పక్కాగా ఈ పార్లమెంటు ఎన్నికల్లో బలమైనటువంటి వ్యక్తికి సపోర్ట్ చేస్తేనే ఆయనకు గౌరవం ఉంటుంది అనే అభిప్రాయం కూడా పార్టీ శ్రేణుల్లో వ్యక్తమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.